యజ్ఞయాగాలు. మోక్షమే లేకపోతే లక్షల కొద్ది ధనాన్ని ఖర్చుపెట్టి శరీరాన్ని తీవ్రంగా కష్టపెట్టి వేద పండితులు, రాజులు యజ్ఞాలు ఎందుకు చేస్తున్నారని చార్వాకుల్ని కొందరు ప్రశ్నించారు. వైదిక ధర్మ పరాయణులమని చెప్పుకునే ఈ కొంగజపం రాయుళ్ళు యజ్ఞయాగాది కర్మకాండని తమ జీవనోపాధికి ప్రధాన సాధనంగా చేసుకోవటమే ఇందుకు కారణమని వారు తెగేసి జవాబిచ్చారు. క్రతువున జంపంబడు పశుతతి స్వర్గంబరుగు జాడ తపనిచో నా క్రతువుల యజమానులు తమ పితరుల నేల వధింప విడిచెదరౌరా. యజ్ఞ సమయాల్లో వధింపబడే పశువులు, తెల్లగుర్రాలు, నల్ల మేకలు చచ్చిన తర్వాత స్వర్గానికి వెళ్ళడమే నిజమైతే యజ్ఞం చేసే యజమానులు సోమయాజులు ఆ యాగాల్లో తమ తండ్రులనే చంపి సరాసరి స్వర్గానికి ఎంచేత పంపరు అని వారు ప్రశ్నించారు. రామాయణంలోని శ్రీరాముడు, భారతంలోని ధర్మరాజు అశ్వమేధ యాగాలు చేశారు. ఆ యాగాలను గూర్చి చార్వాకులు ఏమన్నారో చూడండి. అశ్వశాస్త్రహి శిశ్నంతు ప్రతిగ్రాహ్యం ప్రకీర్తితం భాండైస్తద్వత్పర్పం చైవ గ్రాహ్యజాతం ప్రకీర్తితం మాంసానాం ఖాదనం తద్వన్నిశాచరా సమీరితం. అశ్వమేధ యాగం చేసే సోమయాజి భార్య గుర్రం లింగాన్ని పట్టుకోవాలి. ఇది భాండుల సాంప్రదాయం. యజ్ఞయాగాల్లో పశువుల్ని చంపి వాటి మాంసాన్ని భోంచేయటం రాక్షసాచారం.